వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల అరవై నాలుగవ వినిపించే కథ VK ఎనిమిది వందల అరవై నాలుగు శ్రీ పోట్లూరు సుబ్రహ్మణ్యం గారి ప్రపంచ ప్రసిద్ధ రచయితలు మొదటి భాగంలో చోటు చేసుకున్న అమెరికా రచయిత్రి Margaret Mitchell గురించి చలనచిత్రంగా రూపొందించబడి పది ఆస్కార్ అవార్డులు గెలుచుకున్న వారి నవల గోన్ విత్ the wind గురించి తెలుసుకుంటారు. ఈ కథను వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత శ్రీ పోట్లూరు సుబ్రహ్మణ్యం గారు ఎంఏ సోషియాలజీ, ఎంఏ జ్యోతిష్యం, ఎంఏ టూరిజం, ఫిల్మ్ రైటింగ్లో డిప్లొమా చేశారు. వీరి కథలు అన్ని ప్రముఖ దిన, వార, మాసపత్రికలలో ప్రచురించబడ్డాయి. కొన్ని కథలు హిందీ, ఒరియా, తమిళ భాషల్లోకి అనువదించబడ్డాయి. వీరి హిందీ కథ కేంద్ర సాహిత్య అకాడమీ నిర్వహించే బైమంత్లీ హిందీ పత్రికలో ప్రచురించబడింది. వీరు రాష్ట్ర, రాష్ట్రేతర సంస్థల నుంచి అనేక అవార్డులు పొందారు. వీరి కథల మీద ఒకరు శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో పీహెచ్డీ చేశారు. మరొకరు వీరి నవల కలలు నిజమైతే మీద మద్రాస్ యూనివర్సిటీలో ఎంఫిల్ చేశారు. ఇంతవరకు వీరు తమ రచనలతో పది పుస్తకాలు ప్రచురించారు. ప్రపంచవ్యాప్తంగా పేరెన్నికగన్న కొందరు రచయితలను వారి రచనలను పరిచయం చేస్తూ వెలువరించిన ప్రపంచ ప్రసిద్ధ రచయితలు మొదటి భాగం నుండి ఒక సుప్రసిద్ధ రచయిత సంక్షిప్త నవల ఇప్పుడు విందాం.
పాపులర్ అమెరికన్ రచయిత్రి Margaret Mitchell అమెరికాలోని జార్జియా రాష్ట్రం అట్లాంటాలో పుట్టింది. తండ్రి లాయర్. చరిత్రను అధ్యయనం చేయటం అతని ప్రవృత్తి. అట్లాంటా హిస్టారికల్ సొసైటీకి అధ్యక్షుడిగా కూడా పనిచేశాడు. Margaret Mitchell తల్లి మహిళా ఉద్యమాల్లో పాల్గొనేది. బాల్యంలో తండ్రి ఇంటికి వచ్చిన మిత్రులతో జరిపిన చరిత్ర చర్చలను ఆసక్తిగా వినేది మార్గరెట్. వారిలో చాలామంది అమెరికా సివిల్ వార్లో పాల్గొన్నవారే. ఆమెకు అమెరికా అంతర్యుద్ధం గురించి తెలుసుకోవాలన్న కోరిక అప్పుడే కలిగింది.
తల్లి ప్రోత్సాహంతో షేక్స్పియర్ నాటకాలు, డికెన్స్, వాల్టర్ స్కాట్ సాహిత్యం విరివిగా చదివింది. ఉన్నత విద్య కోసం కాలేజీలో చేరింది. కానీ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో తల్లి మరణంతో మధ్యలో ఇంటికి తిరిగి వచ్చింది. ఇక Margaret Mitchell వ్యక్తిత్వం విషయానికి వస్తే ఆమెకు మగాళ్ల ముందు సిగ్గుపడటం, ఒదిగి వినయంగా ఉండటం నచ్చదు. కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడటం వల్ల తల బిరుసు మనిషి అని ఆమెను అందరూ దూరంగా పెట్టారు. Margaret Mitchell పంతొమ్మిది వందల ఇరవై రెండులో అట్లాంటా జర్నల్ సండే మ్యాగజైన్లో వారానికి ఇరవై ఐదు డాలర్ల జీతానికి చేరింది. మహిళా కాలమిస్టుగా ఆ పత్రికకు ఆమె వందలాది వ్యాసాలు వ్రాసింది. అనేక ఇంటర్వ్యూలు, పుస్తక సమీక్షలు చేసింది. సెలబ్రిటీల గురించి వ్రాసింది. సివిల్ వార్లో పాల్గొన్న వీరుల గురించిన పరిచయాలు కూడా చేసింది. అవి ఆమెకు ఎంతో పేరు ప్రఖ్యాతులను తెచ్చిపెట్టాయి. పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో జాన్ మార్ష్ను పెళ్లి చేసుకుంది. తరువాత ఏడాదికి కాలు విరగడంతో పత్రికా ఉద్యోగానికి రాజీనామా ఇచ్చింది. ఎటూ కదల్లేక రోజంతా ఏం చేయాలో తోచక పబ్లిక్ లైబ్రరీలోని పుస్తకాలన్నీ చదివేసింది. పుస్తకాలు తీసుకురావటం, తిరిగి ఇవ్వటం భర్త డ్యూటీ. విసిగిపోయిన భర్త ఒకరోజు చదివింది చాలుగాని ఏదన్నా వ్రాయి అన్నాడు. ఆ సలహా ఆమెకు చాలా బాగుంది అనిపించింది. ఒక పాత టైప్ రైటర్ మీద ఆనాటి అమెరికా సివిల్ వార్ గురించి వ్రాయడం మొదలుపెట్టింది. ఆమె భర్తకు, కొద్దిమంది ఆమె బంధువులకు తప్ప ఆమె నవల వ్రాస్తున్న విషయం ఎవరికీ తెలియదు. బానిసత్వ నిర్మూలనకు ఆనాటి అమెరికా ప్రెసిడెంట్ అయిన అబ్రహాం లింకన్ కంకణం కట్టుకున్నాడు. అప్పుడు యూనియన్కి దక్షిణాది రాష్ట్రాలకు మధ్య అంతర్యుద్ధం జరుగుతుండేది. టెన్నెసీ, ఫ్లోరిడాల మధ్య ఉన్న రాష్ట్రాలు సదరన్ స్టేట్స్ అని పిలువబడేవి. ఈ దక్షిణాది రాష్ట్రాలు యూనియన్తో కలవక స్వాతంత్ర్యం అభిలషించాయి. వీటికి యూనియన్కి మధ్య జరిగిన పోరాటాన్నే సివిల్ వార్ అంటారు. దీన్ని నేపథ్యంగా తీసుకుని ఒక ముక్కోణపు ప్రేమ కథ వ్రాసింది Margaret Mitchell. ఈ నవలలో సివిల్ వార్కు ముందు, సివిల్ వార్ సమయంలోనూ ఆ తరువాత అమెరికా రాష్ట్రంలోని పరిస్థితులను చక్కగా వర్ణించింది. ఇది వెయ్యి పేజీలకు పైగా ఉన్న నవల. మూడేళ్లకు ఆమె కాలిగాయం నయం కావడం, నవల పూర్తి కావడం జరిగింది. సిగ్గుతో రచయిత్రి తన నవల గురించి ఎవరికీ చెప్పలేదు. తిరగగలుగుతున్నందున ఆమెకు రచనల మీద ఆసక్తి తగ్గి తను వ్రాసిన వ్రాతప్రతిని గదిలో పెట్టి తాళం వేసింది. మరో ఆరేళ్లు గడిచిపోయాయి. మ్యాక్మిలన్ పబ్లిషర్ ఒకతను కొత్త రచయితలను వెతకడానికి అట్లాంటాకు వచ్చాడు. Margaret Mitchell గురించి అతని చెవినబడింది. అతని కోరిక మేరకు అతను తిరుగు ప్రయాణంలో ఆమె తన నవలను అతనికిచ్చి చదివి అభిప్రాయం చెప్పమంది. టుమారో is another day అనే పేరుతో ఆమె వ్రాసిన ఈ నవలను గాన్ విత్ the విండ్గా పేరు మార్చి మ్యాక్మిలన్ వారు పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో ప్రచురించారు. ఇది అనన్య ప్రజాదరణ పొందింది. అనేక సార్లు పునర్ముద్రితమైంది.
అనేక దేశాల నుంచి వచ్చిన తెల్లవాళ్లు ఉత్తర అమెరికా ఖండం దక్షిణ రాష్ట్రాల్లో స్థిరపడి విశాలమైన పొలాల్లో పత్తి పండిస్తూ ఉండేవారు. వీళ్ళు వందల సంఖ్యలో బానిసల్ని కొనుగోలు చేసి వారిని కఠినంగా శిక్షిస్తూ పొలాల్లో పనిచేయించేవారు. అలాంటి వర్జీనియా రాష్ట్రంలోని టారా ఎస్టేట్ యజమాని గెరాల్డ్ ఓరా. ఇతనుకున్న ముగ్గురు ఆడపిల్లల్లో స్కార్లెట్ పెద్దది. అందం, దానికి తోడు విపరీతమైన అహంకారం, తను అనుకున్నదే దక్కాలనే మొండి పట్టుదల స్కార్లెట్కు సొంతం. తను ఏకపక్షంగా రెండేళ్లుగా ప్రేమిస్తున్న యాష్లే అనేవాడు వేరొక యువతి మెలినీని పెళ్లి చేసుకోబోతున్నాడని తెలిసి స్కార్లెట్ హృదయం మండిపోతుంది. అందం లేకపోయినా తనకు భార్య కాబోతున్న అమ్మాయి మెలినీ మీదనే యాష్లే కళ్ళు. యాష్లేతో తన ప్రేమ కథను వివరిస్తుంది స్కార్లెట్. ఆమె ప్రేమను తిరస్కరిస్తాడు యాష్లే. యాష్లేని చెంప పగలగొడుతుంది స్కార్లెట్. అంతేకాక ఆ కోపంతో యాష్లీ పెళ్లికి ముందే మెలినీ సోదరుడు చార్లెస్ని పెళ్లి చేసుకుంటుంది స్కార్లెట్. పెళ్ళైన రెండేళ్లకే చార్లెస్ యుద్ధంలో మరణిస్తాడు. అప్పటికే గర్భవతి అయిన స్కార్లెట్ కొన్ని నెలలకు కొడుకుని కంటుంది. భర్త చార్లెస్ ఆస్తిపాస్తులన్నీ అట్లాంటాలో ఉంటాయి. అందుకే టారా ఎస్టేట్ను వదిలి అట్లాంటాకు పసివాడితో వెళ్తుంది స్కార్లెట్. అక్కడ చార్లెస్ చెల్లెలు యాష్లే భార్య అయిన మెలినీని కలుసుకుని ఆమెతో ఉంటుంది. యాష్లే ఆ సమయంలో యుద్ధభూమిలో ఉంటాడు. అయితే పెళ్ళై బిడ్డ ఉండి విధవ అయిన స్కార్లెట్కి ఇప్పటికీ యాష్లే మీద ప్రేమ తగ్గలేదు. యుద్ధ సమయంలో అటు పెత్తందారులకు ఇటు సైన్యానికి అత్యవసర వస్తువుల సరఫరా వ్యాపారం చేసి కెప్టెన్ బట్లర్ అనేవాడు విపరీతంగా సంపాదిస్తాడు. అతను డబ్బు కోసం ఏ పనైనా చేస్తాడు. సంపాదనే అతని ధ్యేయం. అతను తనకు ఎన్ని విధాలుగా సహాయం అందిస్తున్నా బట్లర్ ప్రేమను అంగీకరించలేకపోతుంది స్కార్లెట్. యుద్ధరంగం నుంచి పండుగకు వచ్చి పది రోజులున్న యాష్లే మెలనీల ప్రేమానుబంధం చూసి కడుపు మండిపోతుంది స్కార్లెట్కి. తిరిగి యుద్ధానికి వెళ్ళిపోతాడు యాష్లే. పోతూ పోతూ తాను తిరిగి రాని పక్షంలో భార్య మెలనీ భారాన్ని స్కార్లెట్ చూసుకోవాలని ఆమె దగ్గర మాట తీసుకుని యుద్ధభూమికి వెడతాడు యాష్లే. అట్లాంటాలోని ఈ యుద్ధ వాతావరణం నుంచి తిరిగి తమ టారా ఎస్టేట్కి వెళ్ళి తమ తల్లిదండ్రుల దగ్గర ప్రశాంతంగా ఉందామని స్కార్లెట్ ప్రయాణం సిద్ధం చేసుకుంటుంది. అంతలో మెలినీకి ప్రసవ వేదన ప్రారంభమై ఒక బిడ్డను కంటుంది. తమ ప్రయాణానికి బట్లర్ సహాయం కోరుతుంది స్కార్లెట్. శిథిలావస్థలో ఉన్న ఒక బండిని, దానికో ముసలి గుర్రాన్ని కట్టి తీసుకువస్తాడు బట్లర్. ఆ బండిలోనే మెలినీ, ఆమె పసిబిడ్డ స్కార్లెట్, ఆమె రెండేళ్ల కొడుకు బయలుదేరుతారు.
వాళ్ళ వెంట బట్లర్ కాలిపోతున్న ఊరి మధ్య నుంచి బయటికి వచ్చి అడవిదారిలో వెళ్తుంటారు. దారిలో బట్లర్ తాను సైన్యంలో చేరిపోతానంటూ వాళ్ళని అడవిలో వదిలి వెళ్ళిపోతాడు. వాళ్ళు ముసలి గుర్రంతో టారా ఎస్టేట్కు చేరుకునే సమయానికి ముసలి గుర్రంతో పాటు స్కార్లెట్, ఆమె రెండేళ్ల కొడుకు, మెలిని, ఆమె పసిబిడ్డ కొన ఊపిరితో ఉంటారు. స్కార్లెట్ తన మాతృమూర్తుల దగ్గరకు వెళ్లాలని ఎంత తహతహలాడిందో ఇక్కడ ఆ కుటుంబ పరిస్థితి ఘోరంగా ఉంటుంది. తల్లి కళేబరం కనిపిస్తుంది. తల్లి మరణంతో తండ్రి పిచ్చివాడై తిరుగుతుంటాడు. చెల్లెళ్ళు రోగగ్రస్తులుగా ఉంటారు. యాంకీ సైనికులు, బానిస విముక్త సైన్యం ఇంట్లోని ధాన్యమంతా దోసుకుని వెళ్లారు. ఆకలికి తాళలేక భూమిలోని దుంపలను తవ్వుకుని తిని ఆకలి తీర్చుకుంటుంది స్కార్లెట్. ఇంట్లోని మిగతా వాళ్ళంతా అవే తవ్వుకుని తింటారు. యుద్ధంలో ఒక కాలు పోగొట్టుకుని తిరిగి వస్తాడు యాష్లే. అతని భార్య మెలిని ఒక్క పరుగున అతన్ని చేరుకుంటుంది. మానసికంగా యాష్లేను ప్రేమించిన స్కార్లెట్కు ఇది ఎంతో బాధ కలిగిస్తుంది. ఇదే సమయంలో టారా ఎస్టేట్ చెల్లించవలసిన మూడు వందల డాలర్ల పన్ను చెల్లించకపోతే పొలాన్ని, ఇంటిని వేలం వేస్తామంటారు. ఈ పరిస్థితుల్లో ఒకప్పుడు తమ ఇంట్లో సేవకుడిగా పనిచేసి ఇప్పుడు ధనవంతుడైన ఫ్రాంక్ కెన్నడీ తటస్థపడతాడు. డబ్బు కోసం అంతస్తుల గురించి ఆలోచించకుండా అతన్ని పెళ్లి చేసుకున్న స్కార్లెట్ అతని డబ్బుతో ఎస్టేట్ పన్ను కట్టివేస్తుంది. ఈ లోపల స్కార్లెట్కు తటస్థపడ్డ బట్లర్ అనే వ్యక్తి తన దగ్గర లక్ష డాలర్లు ఉన్నాయంటాడు. ఆ డబ్బుతో అతని తోడుగా సొంత కలప వ్యాపారం మొదలు పెడుతుంది స్కార్లెట్. ఆమె ఏమాత్రం భయం లేకుండా పగలు రాత్రి ఒంటరిగా బగ్గీలో మిల్లు నుంచి ఇంటికి వస్తూ పోతూ ఉంటుంది. ఒకసారి నీగ్రోలు స్కార్లెట్ను అటకాయించి మానభంగం చేయబోతే తప్పించుకుని ఇంటికి వస్తుంది. ఇది తెలిసి ఆమె భర్త ఫ్రాంక్ కెన్నడీ, యాష్లేలు బానిసలను ఎదుర్కొంటారు. ఆ పోట్లాటలో కెన్నడీ మరణిస్తాడు. స్కార్లెట్ భయాన్ని మర్చిపోయేందుకు మద్యం అలవాటు చేసుకుంటుంది. మర్నాడు బట్లర్ వచ్చి తనను పెళ్లి చేసుకోమంటాడు. అతని దగ్గర డబ్బు చూసి దొంగ వ్యాపారి, నైతిక ప్రవర్తన లేని బట్లర్ను తన ఆర్థిక అవసరాల కోసం పెళ్లి చేసుకుంటుంది. ఇది ఆమెకు మూడో పెళ్లి. సమాజంలో ఆమె గౌరవం దిగజారిపోతుంది. యాష్లే స్కార్లెట్ మూడో పెళ్లి చేసుకోవడాన్ని విపరీతంగా అసహ్యించుకుంటాడు. బట్లర్ ద్వారా స్కార్లెట్కు కూతురు పుడుతుంది. కూతురు మీద ఇష్టంతో అన్ని చెడు అలవాట్లను మానేస్తాడు బట్లర్. అయితే ఇప్పుడు స్కార్లెట్ తను సంవత్సరాల తరబడి ప్రేమించిన యాష్లేని ఏవగించుకుంటుంది. అతని మీద తన ప్రేమను ఎండమావిగా భావిస్తుంది. తన మూడవ భర్త బట్లర్ నీడలోనే ఉండాలనుకుంటుంది. కానీ పరిస్థితి ఇప్పుడు మరో రకంగా తయారవుతుంది. బట్లర్ తన కూతురు ఆటపాటలను మురిపెంగా చూస్తూ కాలం గడుపుతూ అన్ని చెడు అలవాట్లు మానుకుని ఆనందంగా జీవిస్తుంటాడు. అంతవరకు గౌరవ మర్యాదలను లక్ష్యపెట్టకుండా విచ్చలవిడిగా తిరిగే బట్లర్ కూతురు పుట్టడంతో పూర్తిగా పెద్ద మనిషి అయిపోతాడు. తాగుడు మానేస్తాడు. అట్లాంటా వాసులు ఇప్పుడు బట్లర్ని గౌరవిస్తున్నారు.
ఒకరోజు బట్లర్ కూతురు గుర్రపు స్వారీ నేర్చుకుంటూ పరిగెత్తే గుర్రం మీద నుంచి జారి కింద పడి చనిపోతుంది. తన ముద్దుల కూతురు మరణించడంతో బట్లర్కు లోకం చీకటైపోతుంది. కూతురు పుట్టాక మానేసిన తాగుడు తిరిగి విజృంభించింది. ఆ బాధను మర్చిపోవడానికి ఎప్పుడూ తాగిపడి ఉండేవాడు. స్కార్లెట్కు తనకున్న ధనం, సంపద ఏవీ ఆనందం ఇవ్వలేకుండా ఉన్నాయి. ముద్దులొలికే కూతురు ప్రమాదంలో మరణించింది. భర్త బట్లర్ పూర్తిగా తాగుడుకు బానిసయ్యాడు. తనకు స్నేహితులు లేరు. ఇంతలో యాష్లీ భార్య మెలని గర్భస్రావం వల్ల మరణశయ్య మీద ఉందనే వార్త వస్తుంది. అక్కడికి వెళ్తుంది స్కార్లెట్. తన భర్త యాష్లే బాధ్యతను, తన కొడుకు బాధ్యతను స్కార్లెట్కు అప్పగించి మెలని చనిపోతుంది. ఏ యాష్లే ప్రేమ కోసమైతే తను ఏళ్ల తరబడి ఎదురు చూసిందో ఆ యాష్లే ఇప్పుడు స్కార్లెట్ చేతిలో ఉన్నాడు. అయినా ఆమెకు ఆనందం, సంతోషం కలగదు. తనది ఎండమావుల లాంటి ప్రేమ అని అర్థం చేసుకుంటుంది. తన భర్త బట్లరే తనకు దైవం అనుకుంటుంది. ఇలా స్కార్లెట్ ప్రేమగాథ గాన్ విత్ the wind అంటే గాల్లో కొట్టుకుపోతుంది. ఇది Margaret Mitchell రచించిన వెయ్యి పేజీల గాన్ విత్ the wind నవల సారాంశం. గాన్ విత్ the wind నవలకు పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో పులిట్జర్ బహుమతి వచ్చింది. మొత్తం మీద ఆమెకు ఆ రోజుల్లోనే ఈ నవల పది లక్షల డాలర్లు ఆర్జించి పెట్టింది. సినిమా రైట్స్ అమ్మి మరో యాభై వేల డాలర్లు పొందింది. ఈ ఒకే ఒక్క నవలతో Margaret Mitchell ఊహించని విధంగా పేరుగాంచింది. ఉబుసుపోక కాలక్షేపం కోసం రాయటం ప్రారంభించిన Margaret Mitchell ఈ గాన్ విత్ the wind లాంటి మాస్టర్ పీస్ను వ్రాయగలిగింది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో అదే పేరుతో సినిమాగా వచ్చింది gone with the wind. Cinema నిర్మాణం మూడు సంవత్సరాల పాటు జరిగింది. ఇది మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల సినిమాగా తయారైంది. ఇందులో హీరో బట్లర్గా నటించిన కార్క్ గేబుల్ తిరుగులేని హీరో అయ్యాడు. హీరోయిన్ స్కార్లెట్గా నటించిన వినియన్ లీ చాలా కాలం ఆనాటి యువకుల కలల రాణిగా మిగిలింది. ప్రత్యేకమైన విషయం ఏమిటంటే ఈ చిత్రం విడుదల రోజున జార్జియా రాష్ట్రంలో సెలవు దినం ప్రకటించారు. ఇలా గాన్ విత్ the wind నవలగానే కాక సినిమాగా కూడా మార్గరెట్ మిచెల్కు విశేష ఖ్యాతినార్జించి పెట్టింది. ఈ సినిమా పది విభాగాల్లో ఆస్కార్ అవార్డు పొందింది. ఈ ఆస్కార్ అవార్డులనేవి ప్రపంచ సినిమా రంగంలో ప్రతిష్టాత్మకమైనవి.
కాలిఫోర్నియాలోని బేవర్లీ హిల్స్లోని సినిమా చిత్రాలు మరియు సైన్సెస్ అనే అకాడమీ వారు సంవత్సరానికి ఒకసారి సినిమా రంగంలో అత్యంత ప్రతిభ కనబరిచిన నటీనటులకు, సాంకేతిక నిపుణులకు ఆస్కార్ ప్రతిమతో కూడిన ఆస్కార్ అవార్డులు ఇరవై నాలుగు రంగాల్లో ఇస్తుంటారు. ఉత్తమ సినిమా, ఉత్తమ నటుడు, ఉత్తమ నటి, సహాయ నటుడు, సహాయ నటి, ఉత్తమ దర్శకుడు, అసలు స్క్రీన్ ప్లే రచయిత, సినిమా అనుకరణ చేసిన స్క్రీన్ ప్లే రచయిత, సినిమాటోగ్రఫీ, ప్రొడక్షన్ డిజైన్, మేకప్, కేశాలంకరణ, sound mixing, sound editing, visual effects మొదలగు వాటికి అవార్డులు ఇస్తారు. ఇప్పుడు పాటకు, సంగీతానికి కూడా ఇస్తున్నారు.
ఇంతవరకు మీరు ఎనిమిది వందల అరవై నాలుగవ వినిపించే కథగా శ్రీ పోట్లూరు సుబ్రహ్మణ్యం గారి ప్రపంచ ప్రసిద్ధ రచయితలు మొదటి భాగంలో చోటు చేసుకున్న అమెరికా రచయిత్రి Margaret Mitchell గురించి చలనచిత్రంగా రూపొందించబడి పది ఆస్కార్ అవార్డులు గెలుచుకున్న వారి నవల గాన్ విత్ the wind గురించి విన్నారు. ఈ కథను వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.